హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, ఈరోజు నాగుల పంచమి కాబట్టి పుట్ట దగ్గర పాలు పోయడానికి వచ్చినాం నేను, నా కూతురు. అందరికీ హ్యాపీ నాగపంచమి. చూడండి, హారతి పళ్ళెంలో అన్నీ నా కూతురు ఎట్లా పట్టుకున్నదో. మా ఇంటి పక్క అన్నయ్య పూజ చేస్తున్నాడు. మాది ఆల్రెడీ అప్పటికి పూజ అయిపోయింది. నా కూతురు చూడండి ఎట్లా ఉరుకుతుందో పుట్ట ముందట. నేను పాలు పోసిన తర్వాత నా కూతురుతో పాలు పోపించిన. ఇక తర్వాత మొక్కుతున్నాం మేము దేవుణ్ణి. మా ఇంటి ముందట ఉంది అని చెప్పిన ఆ రోజు లాస్ట్ వీడియోలో పుట్టని దగ్గర మొత్తం గడ్డి సాఫ్ చేసినాం కదా. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి హ్యాపీ నాగపంచమి. కొద్దిగా లేట్గా వీడియో అప్లోడ్ అయింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. నా కూతురుకు అమ్మంటే అటు ఎటో ఉరుకుతున్నది. కొబ్బరికాయ కొడుతున్నాము ఇక మేము. నా కూతురు నేను కలిసి కొబ్బరికాయ కొట్టినాం. పుట్ట మీద పువ్వులు పెడుతున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాము. అక్కడ నిలబడ్డ అన్నయ్య మా ఇంటి పక్క అన్నయ్య, వాళ్ళు కూడా పూజ చేయడానికి మా ఇంటికి వచ్చిండ్రు. నా కూతురు చూడండి హారతి పళ్ళెంలో ఎంత మంచిగా పట్టుకొని నడుస్తుందో, బంగారు తల్లి. ఎంత క్యూట్గా నడుచుకుంటూ వస్తుంది. మా పూజ అయిపోయింది. తర్వాత తనుషుగాడు వచ్చిండు, నా కొడుకు. మా అమ్మ నా కొడుకు కలిసి పాలు పోసి. Thank you so much watching my video. Please subscribe.